అవతల చూడు, గుంపు గుంపు ఉంది.
అక్కడ చూడండి ఎట్లా పోతున్నాయి చేపలు. Hello friends, welcome back to our channel Srinu vlogs. ఈరోజు చాలా రోజుల తర్వాత వచ్చినాం ఫ్రెండ్స్. ఫోన్ లేకుండే, ఫోన్ ఖరాబ్ అయిన ఉండే, అందుకోసానికి రాలేదు. ఇక ఫోన్ వచ్చింది, ఇక వచ్చిన నేను అన్న వచ్చిన ఇద్దరం. ఇక ఈ పాత అడ్డకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇంతకుముందు ఇక్కడ కొర్రమాటలు పాంప్లెట్లు పట్టినట్టువి, ఇడికే వచ్చిన. ఒక పదిహేను రోజులు అవుతుంది ఫ్రెండ్స్ రాక మేము. అక్బర్ బాయ్ వచ్చిండు, చాలా రోజులు వచ్చినాం ఇద్దరం. గడ్డపార ఎగులోకొని వచ్చినాం ఫ్రెండ్స్. కారవాన దొరుకుతుంది కానీ ఎర్ర దొరుకుతలేవు.
ఈ లొకేషన్ వచ్చేసి తర్నికల్ ఫ్రెండ్స్. ఇంతకుముందు మస్తు సార్లు పట్టినాం ఇక్కడ మనం. ఈ తర్నికల్ నుంచి దగ్గర దగ్గరనే అవుతుంది లెఫ్ట్ సైడ్లో. తర్నికల్ నుంచి ఒక కిలోమీటర్ అంత ఉంటుంది. ఆడికి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పట్టుకోవచ్చు. ఈడ మస్తు చేపలు ఉన్నాయి. కాకపోతే ఓన్లీ ఎర్రలకే పడుతున్నాయి. పిండి వేసినాం, పిండికి నాకు అలవాటు ఉండే, పిండికి పడతలేకుండే. పిండికి అయితే అసలు రాకుండా అయినాయి మొత్తమే. రౌటలు గినంగా ఉన్నాయి ఫ్రెండ్స్ అందులో, కానీ పడతలేవు రౌటలు. ఇక మేము ఎర్రలతోనే పట్టాము. చాలా రోజులు ఎర్రలతో ఆడ, కానీ ఈరోజు ఎర్రలతో వచ్చినాం ఫ్రెండ్స్. ఎర్రలతో ఆడాలి పట్టాలనే వచ్చినాం ఎర్రలతోని. అందుకే ఎర్రలు దువ్వుకొని మస్తు దొరకలే అసలు, తిప్పలు పడ్డాం, మస్తు తిప్పలు పడి తీసుకొని వచ్చినాం ఎర్రలు.
ముళ్ళు ఉన్నాయా దీనికి? దీనికి ఉన్నాయా? దీనికి ఉన్నాయా ముళ్ళు? గుడి ఉన్నది కాదు, ఇది అంత దూరం పోదు.
ఇంక ఎర్రన్నలే కాకుండా పిండి గినంగా తెచ్చుకొచ్చినాం ఫ్రెండ్స్. పిండి గినంగా ఇంత తవుడు పిండి వేసి కలిపినాం. కలిపి మొత్తం కాదు మిక్స్ చేసుకుంటా తవుడు పిండి వేసినాము. వేసి అవి గినా పెట్టి చూసినాం చాలాసేపు. దాంట్లోకైతే ఏం తగలలే, కానీ మొత్తం ఎర్రలతోనే పట్టినాం ఫ్రెండ్స్. ఎర్రలతోనే పట్టి బాగా పడ్డాయి ఎర్రలతోనే. పాంప్లెట్లు అయితే మస్తు పడ్డాయి.
ఏ కొద్దిగా ఉందా?
ఇట్లా వేసుడే ఆలోచన ఉంది ఫ్రెండ్స్. మస్తు గుంజినాం కానీ పిండికి అయితే పడలేదు, మొత్తం ఎర్రలకే పడ్డాయి.
ఇలా మూసేసి వాడుతున్నాయి.
సెల్లులు ఉన్నాయి పిల్లలకు. హైదరాబాద్ మామతో ముందు అమ్మ కూడా వస్తుంది, ఆయన వస్తుంది, నేను వస్తుంది.
ఈడ గాలం వేసుడే లేట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు వచ్చినా మాకు పండుగ, ఈడ పండుగ పండుగ చేసుకుంటాం మేమైతే వాస్తవానికి.
అచ్చా,
ఎందుకంటే గాలం వేసుడే ఆలస్యం ఉంటుంది, టక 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 పడుతుంటాయి మాకు, బాగా పడతాయి ఈడ.
భాష ఫోన్ చేస్తున్నాను.
భాషనా ఎందుకు?
లేకుండా కట్ అయింది.
నాది కాదు.
అరే ఇది
ఏ రమ్మని రా.
ఎకరం
డబల్ సెవెన్
డబల్ సెవెన్.
లేవు ఎర్ర లేవు. సైలెంట్ ఉన్నదా ఫోన్?
అలా ఫ్రెండ్ వచ్చినాడు ఇంకోడు
వానికి ఇచ్చిన మొత్తం చేపలు.
తెలుగుడు.
ఇంకా పెద్ద పెద్దగా ఉన్నాయి అన్న పాంప్లెట్లు. ఏడా ఈ లొటపీస్ ఎండింగ్ ఉందా? చొప్ప కాదు, లొటపీస్ ఆడ ఉన్నాయి. నువ్వు గాలాలు వేస్తుంటే మునుగుతుంటాయి కూడా అవి. మంచిది. ఏమన్నా ఉండదు. టమాటా ఇక్కడ కొట్టింది రెండు సార్లు. టమాటా క్యా పాంప్లెట్. ఓ పాంప్లెట్ భాయ్, పాంప్లెట్ భాయ్, అర్ధ కిలో పైన గుంజింది భాయ్ పాంప్లెట్. సో జానడికి ఎక్కువ ఉంది. మూత్రం చేస్తుంది ఇవి. వేసేస్తా సంచిలా.
పెద్దగా ఉంది కదా, పెద్ద పెద్ద గుంజాలు పోయి మనం एड्रेस बोलो, एड्रेस बोलो, पास भाषा बोलो कहते देखो वहीं क्या हुई उनको कौन क्या पाओ। हाँ नहीं आया, अरे फोन नहीं उठाता हम वहीं से पाम्पलेटा पढ़ रहे हैं। ఏనా పిల్లి వదిలే వదిలే కళ్ళు ఎట్లా కనిపిస్తున్నాయి. ఏంటి ఖోది कल रोड पे जाकर मोरी कंचा खोद लेके आएंगे पूरा
ఫ్రెండ్స్, తెర్రగా బోకినట్టే ఉన్నది.
అడ్డా नहीं बोल रहे
ఆయన నమ్మ
గుడ్డోళ్ళకు వాళ్ళకు పట్టుకున్నా. దీని కళ్ళు తెల్లగా ఉన్నాయి,
అయితే ఏమవుతుంది?
పసుపు కలర్ ఉన్నాయి.
అయితే
వీళ్ళకు అరే అరే ఏమన్నా కళ్ళు కూడా పసుపు కలర్ వైట్ ఉన్నాయి.
అది గుడి
అన్నమాట మీద ఉందా?
అది వాసనకు దీని స్మెల్ ఎక్కువ ఉంటుంది కదా.
బాయ్ నీ చేప అంతనే ఉంది. పెద్ద వాటకు పోయినా గాయంతను పట్టినా కదా, గబా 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 కొట్టింది. ఒక ఆరు కిలోలు అవుతుంది అన్న మన చేప ఇప్పుడు. అదే అదే.
ఇక మాకు మంచిగా చేపలు పడే మూమెంట్లో ఇక చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చారు వెనక నుంచి. ఇక వీళ్ళు వచ్చారు, వీళ్ళు వలలు పెట్టి వీళ్ళు వలలతోని పడుతున్నారు. వలలు తీసుకొని వచ్చారు, వలలు వేయడానికి వచ్చారు వీళ్ళు. ఇక మాకు అసలు ఏం అర్థమవుతలేదు, ఇక ఆడ నుంచి వెళ్ళిపోయినాం.
వీడియో
కంత్రిలా ఉన్నావు బేటా.
ఏది మా అబ్బాయి? ఇక మా రెండు గంటలకు మా అబ్బాయి అదే గట్ల ఏముంది పోదాం చెప్పు అబ్బాయి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
వచ్చి కానీ పిల్లలు లేరు.
భలే వేశార్రా ప్లాను.
ఏడ్ చేసేస్తావు? ఆయిట్ చేసేస్తాడట.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
వీళ్ళు వచ్చి చుట్టుకుంటున్నాం ఫ్రెండ్స్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
వలలు వేస్తున్నారు వాళ్ళు, మాకు పడతలేవు ఈడ. ఇంకా పెద్ద మనుషులు వచ్చి ఈడ చెప్తుర్రు వాళ్ళు, వాళ్ళ అందులోకి పోయి వాళ్ళు పట్టుకొస్తారు.
రోడ్లో నిగనగలాడుతున్నావు, ఎవడ్రా నువ్వు?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
కాళ్ళ కాడ వేసుకుంటారు.
ఇంకా ఆడ నుంచి అయితే వచ్చి ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా వేరే వేరే దగ్గరికి వచ్చినాం, అక్కడనే కొంచెం ముందరకు వచ్చినాం. ఆడ ఇక్కడ కుర్రమాటలు ఉంటాయి బాగా. ఈ కుర్రమాటలు ఉంటాయి. ఇంట్లో కుర్రమాటలకు వేద్దామన్నా ఎర్రలతోనే వేద్దాం, పడితే పడితే లేకపోతే లేదంటే ట్రై అయితే వేద్దాం పట్టనా అని కుర్రమాటల కోసం ఇంట్లో వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
ఇంకా ఈడ కొర్రమట్టలకు వేసి ఇక్కడ నుంచి ముందలకి ఇంకా ముందరకు పోవాలి. ఇంకా ముందరకు పోయి ఆడ పాంప్లెట్లు పడతాయి, అక్కడికన్నా పోదామని ఇంకా అక్కడికి వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. ముందరికైతే వెళ్ళినాం.
ఫ్రెండ్స్. ఆడ ఇక దళం వేస్తున్నాని ఇక్కడ వచ్చినాం, వేరే దానికి వచ్చినాం, వేరే అడ్డకు. ఆడ వేస్తున్నాం, ఎర్రలతోనే వేస్తున్నాం, పిండి కాదు.
ఏం చేద్దామంటావు మరి?
ఎర్రలు దేవులాడికి వచ్చి మస్తు తిప్పలపడ్డాం ఎర్రల కోసం వేసి పెడుతున్నాం.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి? అది నోరే ట్రైన్.
పెట్టండి సార్ నిరంజన్ గారు. ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం,
ఇది కొంచెం ఆగుతుంది తెలుస్తుంది. ఇంట్లో కుర్రమట్టలు అయితే మస్తున్నాయట.
అన్ని జరుగుతాయి ఏమిటి?
లాంగ్ కొట్టన్న, లాంగ్ అంటే ఇక కంపల్సరీ ఇస్తా. అరే రే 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 పోయింది చూడు, ముడి పోయింది చూడు, ముడి పోయింది చూడు. ఓ అడ్డం పెట్టి ఇట్లా కాకుండా
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
అట
నేను చెప్పలే, తిరిగితే మాట మాట డబ్బనే.
వస్తున్నా, పడ్డది ఫ్రెండ్స్, పోతున్నా.
పెద్దగా ఉంది చూసినా బాగా.
పెద్ద పాంప్లెట్.
ఇక మేము చేస్తున్నాం. అన్న వచ్చిండు, అన్నకు ఫోన్ చేస్తే అన్న వచ్చిండు. నమాజ్ అంటే ఒక పొద్దులు ఉన్నాడు, ఒక పొద్దుల నుంచి అన్న ఇబ్బంది పడతాడని అడిగినాక వస్తే రా లేకపోతే లేదన్నాం. వచ్చిండు కొర్రమట్టలు కట్టందుకే సమీబాయి పిలిపించినాం. అన్న వచ్చిండు. వచ్చిన మడే ఇట్లా ఒక రెండు రెండు స్ట్రైక్లు వేసిండో లేదో మూడో స్ట్రైక్ తగిలింది, కొర్రమాట తగిలింది. చూడండి.
ఇది లెక్క.
पीछे पीछे की पीछे की जिप नहीं
इसमें ये
వచ్చే నోస్ ప్లేయర్ బోలేతో
कटिंग ले लेगा एकदम।
मेरे को ऊपर ऊपर सुकून से निकालो, जल्दबाजी तुम पकड़।
ఇదర్ లావ్ ఇదర్ లావ్ మైక్ మైక్.
ఇంకా ఈడైనాక చాలాసేపు నిలబడ్డాం ఫ్రెండ్స్. కొర్రమాట ఒక కొర్రమాట పడ్డది. ఇక చేపలు అయితే ఆడ మొత్తం డిస్టర్బ్ అయిపోయినాక ఇక్కడ వచ్చినాక ఈడ ఏం పడతలేవు. పాంప్లెట్లు తినాక ఒక రెండో ఏం పడ్డాయి ఈడ అంతే. ఇంకా అది వీడియో తీయలేదు, అప్పటికి నా బ్యాటరీ లో అయిపోయింది. ఫోన్ మారినందుకు దమా ఖరాబ్ అవుతుంది ఫ్రెండ్స్.
ఇంకా ఫ్రెండ్స్ ఇవి పడ్డాయి. కొంచెం జల్దీ కొంచెం పని ఉండి వచ్చినాము. వాళ్ళకి నమాజ్ టైం అవుతుంది, అంటే ఒక పొద్దు తీసే టైం అవుతుంది అని వెళ్ళి వచ్చినాము. ఆడ తీయలేదు, అందుకే ఇక్కడ తీస్తున్నా.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వచ్చింది వీడియో. లైక్ చేయండి ప్లీజ్. లైక్ కొడితే ఇంకో పది మందికి రీచ్ అవుతుంటుంది. మానిటైజేషన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, మీ దయ వల్ల అందరి దయ వల్ల మానిటైజేషన్ అయితే అయిపోయింది. ఇంకా లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.
ఇవి పడ్డాయి ఫ్రెండ్స్. కొంచెం అద్దె బకెట్ వస్తుందా?